తిరుపతి జిల్లా రూరల్ పోలీస్ స్టేషన్ పరిధిలో జరిగిన పోక్సో కేసులో నిందితుడు కోలా దిలీప్ కుమార్ను పోలీసులు అరెస్ట్ చేశారు. చిత్తూరు జిల్లా చెన్నపల్లి గ్రామానికి చెందిన ఈయన తిరుపతి రూరల్ మండలంలోని వెంకటాద్రి అపార్ట్మెంట్స్ లో నివాసముంటూ గత ఆరు నెలలుగా ఒక మైనర్ బాలికను ప్రేమ పేరుతో వేధిస్తున్నాడు. ఇటీవల అక్టోబర్ ఇరవై రెండు రాత్రి తొమ్మిది గంటల సమయంలో బాలిక ఇంటి వద్దకు వెళ్లి నన్ను ప్రేమించకపోతే నిన్ను నీ కుటుంబాన్ని చంపేస్తాను అని బెదిరించాడు. బాధితురాలు గట్టిగా అరచడంతో తల్లి మరియు అన్న అడ్డుకోవటానికి వచ్చినప్పటికీ వారిని బెదిరించి అక్కడి నుంచి పారిపోయాడు. బాధితురాలి తల్లి ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేసి ఉన్నతాధికారుల ఆదేశాలపై దర్యాప్తు చేపట్టారు. తద్వారా అక్టోబర్ ఇరవై మూడు సాయంత్రం ఏడు గంటలకు ఆర్సీపురం జంక్షన్ వద్ద నిందితుడిని అరెస్ట్ చేశారు.
పోక్సో చట్టం ప్రకారము తిరుపతి రూరల్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఒక గ్రామంలో కోలా దిలీప్ కుమార్ అనేటువంటి వ్యక్తి ఆ మైనర్ బాలిక కుటుంబంతో పరిచయం పెంచుకొని గత ఆరు నెలలుగా ఆ బాలికను ప్రేమ పేరుతో వేధిస్తుండడం వల్ల వాళ్ళ తల్లి ఇచ్చినటువంటి ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేయడం జరిగింది. ముద్దాయిని ఆల్రెడీ అరెస్ట్ చేయడం జరిగింది. మా ఎస్పీ గారి కూడా ఈ విషయంలో చాలా కఠినమైన చర్యలు తీసుకోమని చెప్పారు. ఈ మైనర్ అమ్మాయిల విషయంలో ఎట్టి పరిస్థితుల్లో పోలీస్ డిపార్ట్మెంట్ నిబద్ధతతో పనిచేస్తుంది. తల్లిదండ్రులు కూడా ముఖ్యంగా ఇప్పుడు ఇన్ని ఆరు నెలలుగా ఆ అమ్మాయిని వెంటపడుతుంటే మరి తల్లిదండ్రులు కూడా వాళ్ళ పిల్లలు అంటే ఈ ఒక్కటే కేసు కానీ కాదు, జనరల్గా తల్లిదండ్రులు కూడా ఆడపిల్లలు ఏం చేస్తున్నారు, స్కూల్కి ఎన్ని గంటలకు పోతున్నారు, ఎన్ని గంటలకు వస్తున్నారు, ఏం చేస్తున్నారు, వాళ్ళకి సెల్ ఫోన్ ఉందా లేదా, ఎవరితో మాట్లాడుతున్నారు, ఇవన్నీ కూడా తల్లిదండ్రులు ముఖ్యంగా చూసుకోవాల్సిన బాధ్యత కూడా తల్లిదండ్రుల మీద కూడా ఉంది. స్కూల్లో టీచర్స్ కూడా ఇప్పుడు ఏ స్కూల్కి వెళ్తుంది, స్కూల్లో అమ్మాయిల ప్రవర్తనను కూడా అక్కడ ఉండే లేడీ టీచర్స్ కానీ మిగతా వాళ్ళు కానీ గమనిస్తూ ఉండాలి. ఇప్పుడు ఇలా ఇంకొక రెండు రెండు ఎవరు ఏ వ్యక్తి అయినా కూడా మైనర్ అమ్మాయిల మీద ఇలా ప్రేమ పేరుతో వేధించినా, ప్రేమ పేరుతో అఘాయిత్యాలు చేసినా కూడా ఖచ్చితంగా P D act proposals P D act impose చేస్తాం వాళ్ళ మీద. మళ్ళీ తప్పనిసరి కోర్టుకు జైలుకు కూడా పంపుతాం.
నిత్య కృషివలుడు, పేదల పాలిట పెన్నిది, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, రాజకీయాల్లో మకుటం లేని మహారాజు, మాజీ మంత్రివర్యులు, మాజీ పార్లమెంటు సభ్యులు శ్రీ ఆదాల ప్రభాకర్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు. ఆదాల ప్రభాకర్ రెడ్డి అంటేనే ఓ బ్రాండ్. ఆదాల శత్రువుకైనా చిరునవ్వుతో సమాధానం చెప్పగలిగిన నిరంతర కృషివలుడు. ఆయన మరెన్నో జన్మదినాలు జరుపుకోవాలని కోరుకుంటూ ఆదాలకు ఆ దేవదేవుడు ఆయురారోగ్యాలు ప్రసాదించాలని ఆశిస్తూ ఇట్లు నెల్లూరు జిల్లా ఆదాల ప్రభాకర్ రెడ్డి అభిమానులు.